అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో school assistant social studies preparation చేస్తున్న వాళ్ళని దృష్టిలో పెట్టుకుని మురళీధర్ క్లాసురూం యాప్ ద్వారా గ్రాండ్ టెస్టులు అనేటువంటివి నిర్వహిస్తున్నాం. మే 4వ తారీఖు అనగా నిన్నటి నుంచి గ్రాండ్ టెస్టులు అనేటువంటివి జరుగుతున్నాయి. ఈ గ్రాండ్ టెస్టులు మీకు మొత్తం 9 గ్రాండ్ టెస్టులు జరుగుతాయి. పూర్తిగా DSCలో ఉన్నటువంటి సిలబస్ ఆధారంగా ఈ గ్రాండ్ టెస్టులు జరుగుతాయి. అయితే ఈ గ్రాండ్ టెస్టులు రాస్తున్నటువంటి విద్యార్థులకు కొన్ని జాగ్రత్తలు చెప్పడం కోసమే ఈరోజు నేను మీ ముందుకు వచ్చానమాట. ఎందుకంటే గ్రాండ్ టెస్ట్ అంటే మన ఈక్వల్ టు dsc test అనమాట. dsc టెస్ట్కి ఇది నమూనా. సో ఇక్కడ మీరు పాటించే జాగ్రత్తలు రేపు అసలు dsc టెస్ట్లో మిమ్మల్ని ఉచ్చ స్థితిలో ఉంచడానికి ఉపయోగపడతాయి. అందుకనే కొన్ని ముఖ్యమైనటువంటి జాగ్రత్తలు నేను చెబుతాను, జాగ్రత్తగా ఫాలోఅప్ చేసుకోండి విద్యార్థులారా. ఇప్పుడు బిఫోర్ గ్రాండ్ టెస్ట్ అంటే మీరు పరీక్ష రాయడానికి ముందు ఏం చేయాలి అనేది మొట్టమొదటి చూసుకోండి. ఈ రూల్ మీకు రేపు dsc రాసినప్పుడు కూడా వర్తిస్తుంది అనమాట. మొట్టమొదటి మీరు ఈ గ్రాండ్ టెస్ట్కి ప్రిపరేషన్ చేసిన తర్వాత రాసే ముందు మీరు చేసుకోవాల్సినటువంటిది సరైనటువంటి సమయాన్ని ఎంపిక చేసుకోండి. మనం గ్రాండ్ టెస్ట్ పెట్టుకున్నాం, మే 4వ తారీఖున పెట్టుకున్నాం. మే 4, 5 తారీఖుల్లో ఆ గ్రాండ్ టెస్ట్ అనేది మనకు అందుబాటులో ఉంటుంది. అయితే గ్రాండ్ టెస్ట్ అందుబాటులో ఉన్నటువంటి సమయంలో మీరు సరైనటువంటి సమయాన్ని ఎంపిక చేసుకోవాలి. ఎందుకంటే మన ఇళ్లలో చాలా రకాల డిస్టర్బెన్స్ ఉంటుంది, లేదా మీరు ప్రిపరేషన్ చేసే రూమ్లో చాలా రకాల డిస్టర్బెన్స్ ఉంటుంది. సో ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా మీకు అనుకూలమైనటువంటి సమయాన్ని ఎంపిక చేసుకోవాలి. అది మిట్ట మధ్యాహ్నం అవుతుందా, లేకపోతే తెల్లారగట్లు ఉంటుందా, లేకపోతే అర్ధరాత్రి ఉంటుందా, ఎట్లా అయితే మీకు అనుకూలమైనటువంటి సమయం ఉండాలి. ఎలా అయితే నువ్వు ఎగ్జామ్ హాల్లో ఉంటావో, dsc exam రాసేటప్పుడు ఆ యొక్క హాల్లో ఎట్లా అయితే ఉంటామో అట్లాగే అదే క్రమశిక్షణతో కూడా ఇక్కడ మనం అటెంప్ట్ చేయాలి. ఎందుకంటే ఇది నమూనా, అక్కడ ఎలా ఉండబోతుంది అనేటువంటిది ఇక్కడ మనం రిహార్సల్ వేస్తున్నాం. రిహార్సల్ కరెక్ట్గా ఉంటేనే రియాలిటీ కూడా కరెక్ట్గా ఉంటుంది విద్యార్థులారా, గుర్తుపెట్టుకోండి. ఇది మీరు సరైనటువంటి సమయాన్ని ఎంపిక చేసుకోవాలి. ఆ తర్వాత సరైనటువంటి ప్రదేశం, అంటే చాలామంది ట్రావెల్ చేస్తూ రాస్తూ ఉంటారు, లేకపోతే ఇంట్లో టీవీ చూస్తూ రాస్తూ ఉంటారు, లేకపోతే వంట చేస్తూ రాస్తూ ఉంటారు, లేకపోతే ఇతరత్ర కార్యక్రమాలు చక్కబెట్టి గ్రాండ్ టెస్టులు రాస్తూ ఉంటారు, లేదా ఇతరత్ర టెస్టులు రాస్తూ ఉంటారు. అది కాదు. అలా చేస్తే మనం ఆ యొక్క గ్రాండ్ టెస్టు, ఆ యొక్క సిలబస్ వాటిని మనం అవమానించినట్లు లెక్క. దానికి ఇచ్చేటువంటి ప్రయారిటీ మనం ఇవ్వాలి. మనం ఎంత ప్రయారిటీ ఇస్తామో అంత ప్రియంగా అవి మనకి లభిస్తూ ఉంటాయి విద్యార్థులారా. అంటే ఇక్కడ మీకు చూడండి, సరైనటువంటి ప్రదేశం మీరు ఎంపిక చేసుకుంటే గ్రాండ్ టెస్ట్ రాసేటప్పుడు చుట్టూ ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చూసుకోండి.
ఒంటరిగా ఉండే పరీక్ష రాయండి. గ్రూపుగా రాయటం కానీ, లేదా పక్కోడితో డిస్కస్ చేస్తూ రాయటం కానీ, లేకపోతే టీవీ చూస్తూ రాయటం కానీ ఇలాంటివి వద్దు. చక్కటి ప్రదేశంలో కూర్చోండి, ఒంటరిగా కూర్చుని రియల్ ఎగ్జామ్ ఎలా ఉన్నదో అట్లాగే మీరు ఊహించుకున్న సిచ్యువేషన్ ఊహించుకుని రాయాలి అక్కడ. అప్పుడే మన యొక్క రియాలిటీ అనేటువంటిది బయటపడుతుంది. ఇక తర్వాత మరొకటి, సరైనటువంటి సదుపాయం కూడా చాలా అవసరం. ఏంటి సదుపాయం? మనం ఆన్లైన్లో ఎగ్జామ్ రాస్తూ ఉంటాం. రాసేటప్పుడు మనకు ఆధారం ఏంటి? నెట్ సరిగ్గా ఉండాలి, సెల్ సరిగ్గా ఉండాలి. సెల్లు నెట్ రెండు సరిగ్గా ఉన్నాయా లేదా అనేది చూసుకోండి మీరు. అది సదుపాయం అంటే. అర్థమైంది విద్యార్థులారా? ఈ రెండు కరెక్ట్గా ఉండాలి. నెట్ సరిగ్గా లేదు, మధ్యలో సిగ్నల్ ఆగిపోయింది, లేదా డిస్టర్బెన్స్ అయింది, దాంతో ఏమవుతుంది? మీరు రాస్తున్నటువంటి ఎగ్జామ్ ఏ 50 బిట్ దగ్గర లేదా 60 బిట్ దగ్గర 130 దగ్గర డిస్టర్బెన్స్ అవుతూ ఉంటుంది. అఫ్కోర్స్ తర్వాత మీకు మళ్ళీ వస్తుంది, కానీ ఆ ఫ్లో మిస్ అవుతాం కదా మనం. ఏదైతే మనం ఒక ఫ్లో ఊహించుకున్నామో ఆ ఫ్లో మనం మిస్ అవుతాం. ఆ ఫ్లో మిస్ అవ్వకుండా ఉండాలంటే ఖచ్చితంగా మనం ఈ యొక్క సరైనటువంటి సదుపాయాన్ని మనం చూసుకోవాలంటే నెట్ బ్యాలెన్స్ ఉందా, కరెక్ట్గా సిగ్నల్ పాయింట్లో మనం ఉన్నామా, ఇవి మాత్రం మనం పరిగణనలోకి తీసుకోవాల్సినటువంటి అంశాలు విద్యార్థులారా. ఈ మూడు కూడా మన గ్రాండ్ టెస్ట్ రాసేటప్పుడు, గ్రాండ్ టెస్టే కాదు, మన యాప్లో అనేక రకాల exams ఉన్నాయి. సబ్జెక్ట్ వారీగా exams ఉన్నాయి, ఇతర అలాగే టాపిక్ వారీగా ఉన్నాయి, రివిజన్స్ వారీగా exams ఉన్నాయి. ఏది exams రాసినా కూడా మీరు ఆ సంబంధిత సిలబస్ని కంప్లీట్ చేసి తరువుగా చూసి ఆ తర్వాత మనం పరీక్ష రాయాలి. అప్పుడే మన యొక్క రియాలిటీ అనేటువంటిది బయటకు వస్తుంది విద్యార్థులారా. సో సమయం మనకి చాలా తక్కువ ఉంది, మహా అయితే ఒక 40 నుంచి 30 రోజుల మధ్యలో ఉంటుంది. ఈ 40-30 రోజుల్లో మనల్ని మనం ఎవాల్యూట్ చేసుకోవడానికి, మన లోపాలు మనం బహిర్గతపరుచుకోవడానికి ఈ టెస్టులు అనేటువంటివి మనకు ఉపయోగపడతాయి. ఈ సమయం కూడా మనకు ఉపయోగపడుతుంది విద్యార్థులారా. సరే, ఓకే. అట్లా మీరు before grand test you should follow the all instructions. Okay. Next మనం at the time of grand test అంటే పరీక్ష రాస్తున్నప్పుడు మనం ఏం చేయాలి, ఇది చాలా కీలకం. రేపు ఇది dsc exam రాసేటప్పుడు కూడా మీకు ఉపయోగపడుతుంది అనమాట. అదేంటి, ఫస్ట్ ఇది పూర్తిగా ప్రశ్నను చదవండి. మనం 160 బిట్స్ ఇస్తున్నాం అక్కడ పరీక్షలో. 160 ప్రశ్నలు మనం ఇస్తున్నామంటే 160 ప్రశ్నలు కూడా మనం క్లియర్గా చదవాలి. చాలామంది మీలో ఫస్ట్ లైన్ చదువుతారే, ఇది నాకు వచ్చిందిలే అని చివరి వరకు చదవరు, తెలిసిందిలే అన్నట్టుగా ఉంటారు. అలా ఎప్పుడు అనుకోకండి. మన కళ్ళు మనల్ని మోసం చేస్తాయి. అదే పోటీ పరీక్షలు ఉండేటువంటి మెలిక అనమాట. మన కళ్ళు మనకు మోసం చేస్తాయి. అలా మోసం జరగకుండా ఉండాలంటే పూర్తిగా ప్రశ్నను చదవాలి. నీకు అది తెలిసినా సరే పూర్తిగా చదువు, వచ్చి నష్టమే ఉంది మనకి. సమయం చూసుకుంటూ పూర్తిగా ఆ ప్రశ్నను చదవాలి. చదివిన తర్వాత మాత్రమే నీకు తెలిసినటువంటి ఆన్సర్ని అక్కడ మీరు ఎంపిక చేసుకోవాలి విద్యార్థులారా, గుర్తుపెట్టుకోండి. ఇక తర్వాత సమయం గమనించండి. చాలామంది విద్యార్థులు అలా చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు.
సమయం చూసుకోవట్లేదు. 160 నిమిషాలకి 160 ప్రశ్నలకు మనం ఇచ్చే సమయం 150 నిమిషాలు, లేదా కొన్ని కొన్నిసార్లు ఇంకా తక్కువ ఇస్తాను. ఎందుకంటే ఎక్కువ సమయం ఇస్తా ఉంటే మీరు మళ్ళీ దానికి అలవాటు అవుతారు. మనం 160 ప్రశ్నలకి 160, 150, 140 నిమిషాల్లో మనం పూర్తి చేసే విధంగా ఉండాలి. అంటే ప్రశ్న చదువుతున్నప్పుడే పైన మీకు టైం కనపడుతూ ఉంటుంది, లేదా ఇంట్లో ఉంటుంది, లేదా చేతిలో వాచ్ ఉంటుంది. ఏదో ఒకటి చూసుకుంటూ టైం టు టైం మనం అక్కడ చూసుకోవాలి. గంట అయ్యిందా, గంటకి ఎన్ని చేసాం, ఇంకో గంట అయిందా, ఎన్ని చేసాం. అట్లా కనీసం మీరు ప్రతి అరగంటకో ప్రతి గంటకో మీరు అలారం పెట్టుకుని అయినా సరే టైంని మీరు ఫాలోఅప్ చేసుకోవాలి. ఆ గొడవ అంత ఎందుకు, పైన కూడా రాసేటప్పుడు కూడా మీకు టైం కనపడుతూ ఉంటుంది, అది చూసుకోవాలి ఇంకెంత సమయం మిగిలింది అనేటువంటిది. ఎప్పుడైతే మీరు టైం ఫాలో అవ్వలేదో మీకు రాని దాన్ని పట్టుకుని దాన్ని కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. ఈ లోపల టైం అయిపోతుంది. టైం అయిపోయేటప్పుడు ఏమవుతుందంటే మనకు తెలిసిన బిట్లు అన్నీ ఒకేసారి చేయవలసి వస్తుంది. అప్పుడు చేయవలసి వచ్చినప్పుడు ఏం చేస్తామంటే తెలిసిన బిట్లు కూడా మనం పాడు చేసుకుంటాం, అర్రే అంటాం. తర్వాత ఏం ఉపయోగం ఉండదు. ఇక ఎగ్జామ్ హాలు సబ్మిట్ కొట్టిన తర్వాత నువ్వు నేను చేసేటిది ఏమి ఉండదు. ఏం చేయాలన్నా ఆ 2.5 గంటలే, ఆ 2 గంటలే. నువ్వు ఎన్ని సంవత్సరాలు చదివినా ఆ 2 గంటలు నువ్వు కరెక్ట్గా ఆలోచించగలిగితేనే అక్కడ నువ్వు చేయగలుగుతావు. అలా చేయాలంటే ప్రిపరేషన్ బాగా ఉండాలి, ప్రాక్టీస్ బాగా ఉండాలి. ఈ ప్రాక్టీస్ సమయంలోనే మన జాగ్రత్తలు పడుతూ ఉండాలి విద్యార్థులారా. ఇది మీరు గమనించుకోవాల్సిన సమయం గమనించండి. ఇక్కడే కాదు, ఎక్కడ ఆన్లైన్ ఎగ్జామ్ రాసినా కూడా సమయం మాత్రం చాలా క్యాల్కులేట్ చేసుకోవాలి. ఇక తర్వాత అతిగా ఆలోచన చేయకండి. చాలామంది ఒక ప్రశ్న నట్టుకుని ఓవర్గా థింకింగ్ చేస్తూ ఉంటారు. ఇందులో ఏమైనా మెలుతుందేమో, కొలుతుందేమో, లోతుందేమో అంటారు. ఇలాంటి దిక్కుమాల ఆలోచన ఏం చేయకండి. మెలుతులు, కొలుతులు, లోతులు ఏముండవు. మీకు తెలిసి దాని ఆన్సర్, కానీ ఇందులో ఏమన్నా ఉన్నదేమో అని అతిగా ఆలోచించారా బిట్టిపోతుంది. మీకు అది పక్కా అని తెలుస్తున్నప్పుడు ఇంక దాన్ని ఆన్సర్ చేయడం నెక్స్ట్ బిట్కి వెళ్ళిపోవటమే. కొంతమంది ఇంకేమైనా ఉందేమో, ముఖ్యంగా మెథడాలజీ చేసేటప్పుడు అలాగే సైకాలజీ చేసేటప్పుడు బాగా ఓవర్ థింకింగ్ చేస్తూ ఉంటారు. మీకు ఉన్నటువంటి మేధాపటం అంతా ఆ ప్రశ్న మీద పెట్టేస్తుంటారు. దాన్ని చిందరవందర చేసేస్తారు. పాపం ఆ ప్రశ్న పట్టుకుని కూనీ చేసి పడేస్తారు. లాస్ట్కి ఏం సాధిస్తారంటే దాన్ని తప్పు చేసే వస్తారు బయటికి. ఎందుకు జరుగుతుందంటే అతిగా ఆలోచించడం. అంటే ఒక అంశాన్ని తాలూకు ప్రశ్నని చూసుకున్నప్పుడు మిగతా అంశాలు కూడా అందులో ఇన్వాల్వ్ చేసేసి మీ యొక్క సొంత బుర్రను పెట్టి అక్కడ ఆలోచిస్తూ ఉంటారు. దాంతో దెబ్బడిపోతుంటుంది. మెథడాలజీలో అయినా సరే, ఈ సైకాలజీలో అయినా సరే. మిగతా బిట్లు అంటారు డైరెక్ట్లో ఉంటాయి, టెక్స్ట్ బుక్లో ఉంటుంది కాబట్టి ఓకే. ఎటు తిరిగి ఇక్కడ మనం ఓవర్ థింకింగ్ చేస్తూ ఉంటాం. అలాగే కొన్ని సందర్భాల్లో కంటెంట్ విషయంలో కూడా ఓవర్ థింకింగ్ చేసి అతిగా ఆలోచన చేసి ప్రశ్నలు పాడు చేసుకున్నటువంటి విద్యార్థులు మనకు కనిపిస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు మీరు రాసినటువంటి పేపర్ చూసిన తర్వాత నాకు అదే అనిపించింది, అరే తెలిసిన బిట్టు కూడా తప్పు చేస్తున్నారు ఏంటి ఇతను, సరే చాలా కాలంగా పరీక్షలు రాస్తున్నా కూడా ఈ ప్రశ్న ఎట్లాగా మిస్ చేసుకున్నాడు. ఇలా ప్రతి వ్యక్తి యొక్క డేటాని నేను అనాలిసిస్ చేసే మీకు చెప్తున్నాను ఇక్కడ విద్యార్థులను గుర్తుపెట్టుకోండి. ఇక తర్వాత చాలామంది మరొకటి పెట్టేసిన ఆప్షను మార్చే ప్రయత్నం చేస్తూ ఉంటారు. సాధారణంగా ఎక్కువ మంది సైకాలజిస్టులు ఏమంటారంటే, మొదట నువ్వు ఏదో ఆలోచించావు అదే కరెక్ట్, రెండోసారి ఆలోచన చేసినప్పుడు తప్పు వస్తుంది. పెట్టిన ఆప్షన్స్ని సాధ్యమైనంత వరకు అదే ఉంచండి. మీకు కన్ఫామ్గా తెలుసు అన్నప్పుడు మాత్రమే మార్చే ప్రయత్నం చేయాలి. చాలామంది ఏంటంటే బెనిఫిట్ ఆఫ్ డౌట్ బిట్లని లాస్ట్లో చూద్దామని అట్టే పెట్టుకుంటారు. పక్కనే పెట్టుకున్న తర్వాత ఏదైతే ఆప్షన్స్ ఫస్ట్ పెట్టుకున్నాడో దాన్ని అన్నీ మార్చుకుంటూ పోతూ ఉంటాడు. ఇలా మార్చుకుంటూ వెళ్ళినప్పుడు సాధ్యమైనంత వరకు మెజారిటీ బిట్లు తప్పు అవుతూ ఉంటాయి ఎక్కువ మందికి. ఎవరికైనా ఒక్కొక్కరిద్దరు కలిసి వస్తే కలిసి రానివ్వండి, కానీ అలాంటి మిస్టేక్స్ మీరు చేయకూడదు. ఈ మిస్టేక్ రాకుండా ఉండాలంటే మన ప్రిపరేషన్ చాలా కఠినంగా ఉండాలన్నమాట. ఎప్పుడైతే మనం inch to inch, line to line, page to page మొత్తం మనం చదువుతామో, కాన్సెప్ట్ బాగా అర్థం చేసుకుంటామో, మనం ఇలాగ మళ్ళీ మార్చేటువంటి ఛాన్స్ మనకు ఉండదు. ఎందుకంటే డైరెక్ట్గా 4 ఆప్షన్లు ఏదో దాని మీదకి మన మైండ్ వెళ్ళిపోతే, దాని మీదకి మన పెన్ వెళ్ళిపోతే, దాని మీద మనం టిక్ మార్క్ చేసేటువంటి పరిస్థితి వస్తుంది అనమాట విద్యార్థులారా. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మీరు అతిగా ఆలోచన చేయటం కానీ, పెట్టిన ఆప్షన్ మార్చడం కానీ ఇలాంటి పనులు మాత్రం మీరు చేయొద్దు. ఇది ఎగ్జామ్ రాసేటప్పుడు మీరు పాటించవలసినటువంటి జాగ్రత్త. పరీక్షకు గ్రాండ్ టెస్ట్కు ముందు మనం ఏం చేయాలో తెలుసుకున్నాం, పరీక్ష రాస్తున్నప్పుడు ఏం చేయాలో తెలుసుకున్నాం, ఇక పరీక్ష రాసిన తర్వాత ఏం చేయాలి అనేది ఇప్పుడు మీరు తెలుసుకుంటారు. అందుకంటే ముందు మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మీలో ఎవరైనా స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ కనుక ప్రిపరేషన్ చేస్తున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి మేము మురళీధర్ క్లాసురూం యాప్ ద్వారా exams పెడుతున్నాం. ఇప్పుడు exams గురించి కదా మీకు చెప్తున్నాను. ఇప్పుడు గ్రాండ్ టెస్టులు జరుగుతున్నాయి, అలా ఇంకా చాలా టెస్టులు కూడా ఉన్నాయి. ఇవన్నీ కనుక మీరు రాయాలనుకుంటే ఈ దిగువన కనిపించేటువంటి నెంబర్లకు కాల్ చేయండి. ఇక మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో school assistant social studies preparation చేసే వాళ్ళని దృష్టిలో పెట్టుకుని జాగ్రఫీ పుస్తకం ఒకటి తయారు చేయడం జరిగింది. ఇది 6వ తరగతి నుంచి ఇంటర్ వరకు ఉన్నటువంటి సిలబస్ మొత్తం 400 పేజీలు ఇవ్వటం జరిగింది అనమాట. ఈ తక్కువ సమయంలో ఈ పుస్తకం చదవటం అనేటువంటిది మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎందుకంటే 6వ తరగతి నుంచి ఇంటర్ వరకు ఉన్నటువంటి పుస్తకాలన్నీ ముంగటేసుకుని మళ్ళీ చదవడం అనేటువంటి దానికంటే దీన్ని ఒక్కసారి మీరు దగ్గర పెట్టుకుని మొత్తం అంతా ఓవరాల్గా చూసేసుకున్నట్లయితే అందులో ఏమున్నదో ఇందులో అదే ఉంటుంది. దాంతోపాటు అదనంగా మీకు ఇంకా టేబుల్స్ రూపంలో సమాచారం అనేటువంటిది ఉంటుంది కాబట్టి మీకు ఇది చక్కగా ఉపయోగపడుతుంది విద్యార్థులారా. సో ఈ పుస్తకం కావాలనుకుంటే మురళీధర్ క్లాసురూం యాప్ని డౌన్లోడ్ చేసుకుని అందులో పర్చేస్ చేసుకోండి. మీకు పోస్టుల ద్వారా పుస్తకం అనేటిది మీ ఇంటికి పంపిస్తాం. అలాగే దీంతో పాటుగా మేము మరొక పుస్తకాన్ని రూపొందించాం, అదే ఆధునిక ప్రపంచ చరిత్ర. ఇది dsc పాయింట్ ఆఫ్ వ్యూలో dsc అభ్యర్థిని దృష్టిలో పెట్టుకుని తయారు చేయడం జరిగింది. ఇంటర్మీడియట్ స్థాయిలో ఉన్నటువంటి సిలబస్ను dsc సిలబస్లో ఉన్నదాన్ని బేరీజ్ చేసుకుని చక్కగా రూపొందించాము. అది కూడా మీరు యాప్ను డౌన్లోడ్ చేసుకుని అందులో పర్చేస్ చేసుకోండి. అది కూడా పోస్టుల ద్వారా మీకు మేము పంపించడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ టాపిక్లో కనుక మనం వెళ్ళినట్లయితే మొట్టమొదటి మీరు చేయవలసింది తప్పులను గమనించు. అంటే మనకి 160 ప్రశ్నలు మనం గ్రాండ్ టెస్ట్ రాస్తాం. 160 ప్రశ్నల్లో మీకు 30 పోవచ్చు, 40 పోవచ్చు, 50 పోవచ్చు, 60 పోవచ్చు, 70 పోవచ్చు, what ever it, ఎన్ని పోయినైనా పక్కన పెడదాం. ముందు తప్పులను గమనించాలి. అరే ఏంటి మనం ఎక్కడ బిట్టు మనం తప్పు చేసాం, ఎందుకు ఈ ప్రశ్న తప్పు అయింది అనేది మనం మొట్టమొదటి గమనించుకోవాలి. గమనించుకుని ఏం చేయాలి మనం గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క పేపర్ ఎవాల్యుయేషన్కి మీరు రోజుల తరబడి సమయాన్ని ఇచ్చే పరిస్థితి లేదు ఇప్పుడు. ప్రతి నిమిషము ప్రతి గంట చాలా కీలకం కదా. అందుకని పేపర్ రాసిన తర్వాత దాని మీద మీరు తప్పులు గమనించుకోవడం అనేటువంటిది సుదీర్ఘ సమయం పెట్టుకోమాకండి. ఏదైతే తప్పులు అయిందో, ఏ ప్రశ్న అయితే తప్పులు అవుతాయో ఆ ప్రశ్నను చెక్ చేసుకోవడం, ఆ సంబంధిత టాపిక్స్ని చూసుకుంటూ మీరు ముందుకు వెళ్ళిపోవాలి తప్ప దాని మీదకి వచ్చిన ఇక్కడ ఎందుకు పోయింది, ఇలా ఎందుకు అయింది, నేను చాలాసార్లు చదివాను కదా అని మాసిపోయిన గడ్డను పట్టుకుని మీరు నుమురుతూ కూర్చుంటే మెల్లమెల్లగా సమయం కిల్ అయిపోతుంటుంది విద్యార్థులు. కాబట్టి అదేమొద్దు. ఇక తర్వాత బాగా గుర్తుపెట్టుకోండి, మార్కులు దిగులొద్దు. ఎందుకంటే గ్రాండ్ టెస్ట్ రాసిన తర్వాత లేదైనా ఇతరత్ర టెస్ట్లో, రివిజన్ టెస్ట్లో లేకపోతే కాన్సెప్ట్ వారి టెస్ట్ రాసిన తర్వాత మీకు 50% మార్కులు రావచ్చు, లేదా 40 రావచ్చు, 70 లోపే రావచ్చు. మనం దిగులు పడవలసినటువంటి అవసరం లేదు. ఇదేంటిది? ప్రాక్టీస్. ఇది ఈ ప్రాక్టీస్ దేనికోసం చేస్తున్నాం? అస్సలు దానికోసం చేస్తున్నాం. ప్రాక్టీస్లో తప్పులు అవ్వకుండా ఒప్పులు ఎలాగవుతాయి? మనం ఇక్కడ ప్రయత్నాల్లో ఉన్నాం కాబట్టి అన్ని తప్పులు అవుతాయి, ఎక్కువ తప్పులు అవుతాయి, అంటే తక్కువ తప్పులు అవుతాయి. తప్పులు లేకుండా అనేది ఉండదు. ఉంటుంది కొంతమందికి, ఉండనివ్వండి వాళ్ళని. సంవత్సరాల తరబడి చదువుతున్నాడు, సంవత్సరాలు వదులుకుని చదువుతున్నారు, వివాహాలు వాయిదాలు వేసుకుని చదువుతున్నారు. వాళ్ళకి ఆ రెస్పెక్ట్ ఇచ్చేద్దాం, వాళ్ళని పక్కన పెట్టేయి, ఇంకా వాళ్ళని వదిలేయి. ఒక 10% 20% ఉంటే వదిలేద్దాం వాళ్ళని, మిగతా వాళ్ళ మాట మాట్లాడుకుందాం. ఓ 50 వచ్చింది ఓకే, లేదా 60 వచ్చింది ఓకే, 70 లోపే వచ్చింది, 40 బిట్సే కరెక్ట్ అయినాయి. ఏంటి ఇప్పుడు వచ్చిన నష్టం ఏంటి మనకి? ఎందుకంటే తప్పైన ప్రతి బిట్టు మనకు గుర్తుంటుంది కదా. ఆ కాన్సెప్ట్ ఏంటో మనం తప్పులు ఎక్కడ జరిగినో ఏది పోయిందో మనం కనిపెడతాం కదా. కనిపెట్టామంటే దాని అర్థం ఒక బిట్టు ఎక్కడ తప్పు అయిందనేది ఒక Text Book తీసామంటే ఆటోమేటిక్గా Text Book అంతా నీ బుర్రలో తిరుగుతుంది. మళ్ళీ ఆ ప్రశ్న రేపు DSCలో వస్తే ఇంకో రకంగా వస్తే మనం ఎందుకు తప్పు చేస్తాం? కాబట్టి ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, మార్కులు తగ్గుతున్నాయి, మార్కులు రావటం లేదు అనే ఆలోచన చేయమాకండి. నా దగ్గర exams రాసే వాళ్ళే కదా, ఎక్కడైనా మీరు రాసుకోండి, కానీ మీకు మార్కులు వచ్చినాయా పెరిగాయా ఇది అనవసరం మనకి. ప్రాక్టీస్ మనం చేస్తున్నాం, ఈ ప్రాక్టీస్ కోసమే మనం చదువుతున్నాం, చేస్తున్నాం. తప్పులు వస్తాయి, రానివ్వండి, మళ్ళీ ఇంకో టెస్ట్కి మనం ప్రిపరేషన్ చేసుకోవాలి, అక్కడ కూడా తప్పులు వస్తాయి. ఈ తప్పులన్నీ కలిపి లాస్ట్లో ఒప్పులుగా మారుతాయి, అది గుర్తుపెట్టుకోండి విద్యార్థులారా. ఇక తర్వాత బలహీన విభాగాలను గమనించు. ఎప్పుడైతే నువ్వు తప్పులు గమనించావో, ఫర్ ఎగ్జాంపుల్ మనకు 160లో 100 రైట్ అయినాయి, ఓకే, 60 బిట్లు తప్పు అయినాయి. ఈ 60 బిట్లలో మన కాన్సెప్ట్లో ఏది జీకేలో ఎక్కువ పోయినాయా, కరెంట్ అఫైర్స్లో ఎక్కువ పోయాయా, లేదా పిఐఏలో ఎక్కువ పోయా, లేదా సైకాలజీలో ఎక్కువ పోయాయా, కంటెంట్లో ఎక్కువ పోయా, లేకపోతే మెథడాలజీలో ఎక్కువ పోయా? ఈ 60లో ఏ విభాగంలో ఎక్కువ ఉన్నాయి? ఓకే, మెథడాలజీలో 20 బిట్లు పోనీ అనుకో, దాని అర్థం ఓకే మనకు మెథడాలజీలో డ్రాబ్యాక్ ఉందన్నమాట.
అంటే ఈ నెల రోజుల్లో మనం దాన్ని శుభ్రం చేసుకోవాలి మెథడాలజీలో. ఎందుకంటే మెథడాలజీ గ్రాండ్ టెస్ట్ కదా, ఇది మొత్తం సిలబస్ మీద మనం పెట్టుకున్నాం కదా, కాబట్టి అంటే Text Book అంతా ఎక్కడో లోటు అనేది కనపడుతుంది. మరొక్కసారి చదవాలి, అలా మనం గమనించుకోవాలి. ఇప్పుడు కంటెంట్లో ఒక 20 బిట్లు పోయినాయా, మళ్ళీ ఆ 20లో ఏది ఎక్కువ పోయినాయి, హిస్టరీలో ఎక్కువ పోయాయా, మెథడాలజీలు ఎక్కువ, జాగ్రఫీలు ఎక్కువ పోతున్నాయా, సివిక్స్లో పోతున్నాయా, ఎకనామిక్స్లో పోతున్నాయా, ఇంటర్ నుంచి ఎక్కువ పోయినాయా, బిలో 10th నుంచి ఎక్కువ పోయాయా, ఇవాళ టక్ టక్ ఎవాల్యుయేషన్ చేసుకుని ఏది ఎక్కడ డ్రాబ్యాక్ ఉంది, ఇంటర్లో డ్రాబ్యాక్ ఉంది, ఇంటర్లో జాగ్రఫీలో డ్రాబ్యాక్ ఉంది, ఓకే దాన్ని పట్టుకో, అది బలహీనతంగా ఉంది, దాని సంగతి ఏంటో చూడాలి. ఈ 20 డేస్లోనూ ఈ 30 డేస్లో అది మన పని. అలా మనం ఎక్కడైతే సైకాలజీ బిట్లు పోయినాయా, 10 బిట్లే కదా, 10 బిట్లు నాకు 6 పోయినాయి ఏంటి, 6 వచ్చినాయి ఏంటి, 4 పోయి 4 పోవటం ఏంటి, అరే 4 మార్కులు వచ్చింది 6 బిట్లు పోయినాయి ఏంటి చూసుకోవాలి. అలాగే పిఐఏలో 5 బిట్లే వచ్చినాయి, 5 బిట్లు పోయినాయి అంటే ఎక్కడ లోటు సగం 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 పోయింది అనుకోండి, ఆరు ఇక్కడ ఏదో తేడా ఉంది అని దాని మీద కాన్సన్ట్రేషన్ చేయాలి. అలాగే జీకే మీద ఏది నువ్వు ఎప్పుడైతే నువ్వు ఎలా చేసుకుంటావో, ఏది నువ్వు ఎక్కడ బలహీనంగా ఉన్నావో తెలిసిపోతుంది, ఎక్కడ డ్రాబ్యాక్ ఉన్న సబ్జెక్టులో ఎక్కడ డ్రాబ్యాక్ ఉందో మనకు అర్థమవుతుంది. అప్పుడు దాన్ని రిమెడికల్ చేస్తానన్నమాట. దాన్ని మళ్ళీ చక్కగా పునరుద్ధరింపజేసేటువంటి కార్యక్రమాలు మనం చేపట్టుకోవాలి. ఎందుకంటే మంచి సమయం ఉంది. గ్రాండ్ టెస్ట్లు అనేటువంటి ఎర్లీగా స్టార్ట్ చేయడానికి నేను చాలామంది విద్యార్థులు కొంచెం తగ్గించండి సార్, గ్రాండ్ టెస్టులు 9 ఎక్కువైపోయి మేము రాయలేము అంటారు. కానీ నేను ఏది పట్టించుకోలేదు, ఎందుకంటే ఇది అవసరం మనకి. అలాగే 4 రోజులే గ్యాప్ ఇచ్చారు సార్ అన్నారు. 4 రోజులు గ్యాప్ అనేటువంటి తప్పట్లేదు, ఇప్పుడు గ్యాప్ ఇవ్వలేదు నేను. ఇప్పుడు ఏమైంది, DSC as it is జరిగిపోతుందని గవర్నమెంట్ ప్రకటించింది నేను చెప్పే వీడియో నాటికి. సో మంచిదైంది కదా మనకి. నేను గ్యాప్ ఇచ్చి ఉంటే ఎట్లా అవుతుంది, అవ్వదు. మహా అయితే ఇంకొక 10 రోజులు మీకు కలిసి వస్తుందేమో, అంతకు మించి కలిసి వచ్చే పరిస్థితి లేదు. అప్పుడు తీరుబడిగా చూద్దాం దాని సంగతి ఏంటి అనేటువంటి. కానీ ఇప్పుడున్నటువంటి షెడ్యూల్ ప్రకారం యాజ్ యూజువల్గా మీరు ఫాలోఅప్ చేసుకోవాలంటే ఇవన్నీ కూడా తరచుగా చదువుతూ లోపాలు గ్రహించుకుంటూ ముందుకు వెళ్ళవలసిందే. ఇది మీరు చేయవలసినటువంటిది ఏంటంటే సంబంధిత అంశాలను, బలహీన విభాగాలను గమనించిన తర్వాత సంబంధిత అంశాలను పరిశీలించాలి. చేశాం కదా మనం, ఎక్కడెక్కడ డ్రాబ్యాక్ ఉంది, ఎక్కడెక్కడ మనం ఇబ్బంది పడుతున్న సబ్జెక్ట్ అనేటువంటి చేసుకోవాలి, అది చాలా అవసరం. ఇక తర్వాత చేయవలసింది ఏంటి, ఇంకా తదుపరి పరీక్షకు సిద్ధమవ్వాలి, అంతే కదా. మరి మనం ఎవాల్యుయేట్ చేసుకున్నాం, ఏ సబ్జెక్ట్లో ఏది లోటు ఉంది, ఏది అక్కడ లోటు ఉంది అనేటువంటి గమనించుకున్నాం. గమనించుకున్న తర్వాత ఇంక మనం చేసేది ఏంటి, ఇంకా నెక్స్ట్ ఇంకా తర్వాత పరీక్షకు మళ్ళీ సిద్ధం అవటమే. 4 రోజుల తర్వాత మళ్ళీ పరీక్ష ఉంటుంది కాబట్టి ఈ లోపాలన్నీ చూసుకుని ఈ 3 రోజుల్లో నెక్స్ట్ స్టెప్ వేయాలన్నమాట. మళ్ళీ ఆ పరీక్షలో వచ్చిన లోపాలన్నీ చూసుకుని నెక్స్ట్ స్టెప్, ఇలా 9 టెస్టులు కూడా మీరు కరెక్ట్గా అవుట్పుట్ చేసుకోగలిగితే రేపు రియల్ ఎగ్జామ్లో మాత్రం మిమ్మల్ని ఆపేటోడు ఎవడో ఉండడు ఇంకా విద్యార్థులారా, ఓకేనా? సో నేను ఇచ్చినటువంటి వివరణ విశ్లేషణ మీకు కనుక నచ్చినట్లయితే తప్పనిసరిగా మీ యొక్క అభిప్రాయాన్ని పోస్ట్ చేయండి. మేము నిర్వహించేటువంటి exams కనుక మీరు రాయాలనుకుంటే ఈ దిగువన కనిపించేటువంటి నెంబర్లకు కాల్ చేయండి. మరొక వీడియోతో తిరిగి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.